Hello అండి అందరికీ. ఈ వీడియోలో మనకు రెస్టారెంట్ స్టైల్లో chicken gravy అనేది చాలా టేస్టీగా చాలా బాగా రావాలంటే ఈ చిన్న చిన్న టిప్స్ అనేవి పాటిస్తే మనకు రెస్టారెంట్లో chicken gravy అనేది ఎలా ఉంటుందో టేస్ట్ అనేది అలాగే అయితే ఉంటుందండి. మనం రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగా తిని ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు దీనికి కావాల్సినవి ఒక ముప్పావు కిలో వరకు chicken ముక్కలండి, అండ్ ఒక రెండు టమోటాలు, ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక మూడు పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఒక కడాయిని స్టవ్ మీద పెట్టేసుకొని ఒక కప్పుతో, కొంచెం పెద్ద కప్పుతోనే ఆయిల్ అనేది, రిఫైండ్ ఆయిల్ అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం సన్నగా తరిగి పెట్టుకున్నాం కదండి ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు అనేవి, అవి వేసేసుకోవాలండి. వేసేసుకొని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ ఉల్లిపాయలను మనకు ఎంత బ్రౌన్ కలర్ వస్తే అంత టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ అనేది. అలా వచ్చేంత వరకు మనం ఈ ఉల్లిపాయలను మూత పెట్టేసి మధ్యలో మధ్యలో కలుపుతూ బాగా వేగనివ్వాలి. హై ఫ్లేమ్లో పెట్టకూడదండి, మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ ఉల్లిపాయలని ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత ఒక మూడు పచ్చిమిర్చిని సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకొని ఇవి కూడా కొంచెం వే వేపుకోవాలండి, కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఒక పెద్ద టమోటో, ఒక రెండు టమోటాలను తీసుకొని కట్ చేసుకున్నానండి, అవి కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం మనకు టమోటాలు అనేది కొంచెం మగ్గాలంటే దీంట్లోకి కొంచెం సాల్ట్ అండ్ పసుపుని యాడ్ చేసుకోవాలి. ఒక పావు స్పూన్ వరకు పసుపు అండ్ ఒక స్పూన్ వరకు సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇలా వేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే మనకు ఒక రెండు నిమిషాల తర్వాత మూత పెట్టేసి తీస్తే మనకు కొంచెం మగ్గినట్టుగా అనిపిస్తుందండి. అలా మగ్గిన తర్వాత దీంట్లోకి మన టేస్ట్కి సరిపడినంత, అంటే కొంచెం స్పైసీగా తినేవాళ్ళు వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కారం అనేది వేసుకోవచ్చండి. లేకపోతే కొంచెం తక్కువ స్పైసీ తినేవాళ్ళు వన్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఒక ఒక అర స్పూన్ వరకు జీరా జీలకర్ర పౌడర్ అండ్ ఒక అర స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని వేసుకోవాలండి. వేసేసుకొని ఇది కూడా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా బాగా వాష్ చేసి పెట్టుకున్న ముప్పావు కిలో వరకు chicken ముక్కలండి, విత్ బోన్స్తోనే తీసుకున్నాను. విత్ బోన్స్ అయితేనే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇవి chicken ముక్కలను కూడా వేసేసుకొని ఈ కర్రీలోకి మొత్తం బాగా మసాలాలు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి సిమ్ టు మీడియంలో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు బాగా మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గేటప్పుడు ఏంటంటే కొంచెం వాటర్ అనేది పైకి వస్తుంది. ఈ విధంగా వాటర్ అనేది పైకి వచ్చిన తర్వాత కొంచెం ఇంకొంచెం మగ్గించుకున్న తర్వాత మనం ఒక కప్పుతో అరకప్పు వరకు పెరుగును తీసుకొని ఆ పెరుగును కూడా యాడ్ చేసుకోవాలి. ఫ్రెష్ పెరుగు అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి కర్రీ అనేది. ఈ విధంగా పెరుగు అనేది కూడా వేసేసుకొని ఒక నిమిషం మళ్ళీ బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు మూత పెట్టేసి ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు మళ్ళీ బాగా మగ్గించుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకు పెరుగులో నుంచి కూడా వాటర్ అనేది బయటకు వచ్చేసింది. మనం వాటర్ ఇప్పటి వరకు ఏం వేయలేదండి. ఇప్పుడు ఒక అర స్పూన్ వరకు కసూరి మేతి పౌడర్ అనేది వేసుకోవాలండి. కసూరి మేతి ఆకులు ఉంటాయి కదా, అది కొంచెం దోరగా ఫ్రై చేసేసుకొని బాగా మెత్తగా ఇట్లా క్రష్ చేస్తే మనకు పౌడర్ లాగా అయిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక అర స్పూన్ వరకు ధనియా పౌడర్, ఒక అర స్పూన్ వరకు అది చి చికెన్ మసాలా ఉంటుంది కదా, అది వేసుకోండి. అది వేసేసుకొని బాగా మళ్ళీ ఒకసారి బాగా హై హై ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టేసి ఒక్క రెండు నిమిషాలు కొంచెం మగ్గించారనుకోండి, వాటర్ అనేది అబ్జర్వ్ అయిపోతుంది కదా. అబ్జర్వ్ అయిన తర్వాత మనకు చికెన్ కుక్ అవ్వకపోతే ఇంకొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ముందుగానే మనం వాటర్ వేసుకున్నాం అనుకోండి, చికెన్లో నుంచి వచ్చిన నీసు వాసన వాస్ వాటర్ ఉంటుంది కదా, అది మనకు టేస్ట్ అనేది అంతగా సరిగ్గా అనిపించదండి. అందువల్ల నేను ముందు వేసుకోలేదు. ఆ వాటర్ అబ్జర్వ్ అయిన తర్వాత నెక్స్ట్ నేను వాటర్ వేసేసి ఒక రెండు నిమిషాలు మళ్ళీ ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొత్తిమీర ఆకులు, ఒక పావు స్పూన్ వరకు మిరియాల పౌడర్ అనేది వేసేసాను. వేసేసి సిమ్ ఫ్లేమ్లో పెట్టేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి చికెన్ కర్రీని. ఈ విధంగా కలిపేసి ఒక నిమిషం తర్వాత దీనిపైన కొంచెం ఫ్రెష్ క్రీమ్ ఉంటుంది కదా, అంటే పాల మీద మీగడ ఉంటుంది కదండి, అది కొంచెం ఒక స్పూన్ వరకు పైన వేసుకోండి. అంటే ఇది టేస్ట్ కోసమేనండి, మనకు రెస్టారెంట్లో ఇలా వేస్తారు. మీ దగ్గర లేదు అంటే స్కిప్ చేసేయచ్చు, నో ప్రాబ్లం. ఈ విధంగా వేసేసుకొని ఒక్క నిమిషం బాగా కలుపుకొని మూత పెట్టేసి మళ్ళీ మనం స్టవ్ ఆఫ్ చేసే ఆఫ్ చేసుకునే ముందు ఏం చేయాలంటే ఒక స్పూన్ వరకు గీ ఉంటుంది కదండి, గీ అనేది పైన ఒక స్పూన్ వరకు వేసుకోండి. వేసుకొని మళ్ళీ ఈ విధంగా మొత్తం బాగా కలిపేసి మూత పెట్టేసి మళ్ళీ ఒక్క నిమిషం వరకు మగ్గించి ఇప్పుడు చూడండి, మనకు అసలు స్మెల్ ఎలా వస్తుందంటే మనకు రెస్టారెంట్లో చికెన్ గ్రేవీ ఎలా ఉంటుందో అలాగే స్మెల్ అయితే వస్తుందండి. చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఈ విధంగా ఒక నిమిషం ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక రెండు నిమిషాల తర్వాత సర్వ్ చేసుకోండి. టేస్ట్ అయితే సూపర్గా అయితే ఉంటుందండి. అండ్ స్మెల్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు సర్వ్ చేసేసుకోండి, చాలా బాగుంటుంది. చికెన్లో chicken curry అనేది చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.